హాయ్ అండి, ఈరోజు నేను మీతో చేతూస్ హెర్బల్ బాత్ పౌడర్ గురించి రివ్యూ చేస్తున్నాను. ఈ ప్రోడక్ట్ హోమ్ మేడ్ ప్రోడక్ట్ అండి. సున్నిపిండి చిన్నపిల్లలకు కూడా వాడొచ్చు. ఇది మనకి స్కిన్ డిజీజ్ కానీ, ర్యాషెస్ కానీ, లేతే బ్రైట్నింగ్స్ కోసం కూడా వాడొచ్చు ఈ హెర్బల్ ప్రోడక్ట్ అనేది. సో ఇది ఎలా వాడతారు, దీని రిజల్ట్ ఎలా ఉంది, నేను మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇది అవుటర్ ప్యాక్ అండి. అవుటర్ ప్యాక్ లోపల మళ్ళీ ఇంకోటి ఇన్నర్ ప్యాక్ చేశారు, అది కూడా ఇప్పుడు మనం చూద్దాము. అదిగోండి, ఇన్నర్ ప్యాకింగ్ ఇలా ఉంది. చాలా హైజీనిక్గా ప్యాక్ చేశారు. మంచి అరోమా వస్తుంది. యాక్చువల్లీ ఇది మీరు వీడియోలో చూడలేరు కాబట్టి నేను చెప్తున్నాను. స్మెల్ అయితే చాలా బాగుంది. హెర్బల్ స్మెల్ అంటే ఆయుర్వేదం స్మెల్ వస్తుంది. ట్వంటీ ఫైవ్ ఇంటిగ్రెంట్స్తో ఇది తయారు చేశారు. ఇదిగోండి, సున్నిపిండి ప్లస్ వెన్నపూస తీసుకున్నాము. చిన్ని ఫోర్టీన్ మంత్స్ బాబుకి ఇది అప్లై చేస్తాము. దీని తర్వాత రిజల్ట్ కూడా ఎలా ఉందో మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. ఇలా ముందు వెన్నపూస అప్లై చేసుకోవాలండి బాడీకి. బాబుకి మసాజ్ చేసినట్టు అప్లై చేయాలి. మా బాబు మూడ్ ఆఫ్లో ఉన్నాడు ఈరోజు. దుబాబు
కూర్చోబెట్టమ్మా, అది కూర్చోబెట్టి. అమ్మ మాట వచ్చిందమ్మా మీ టీవీలో.
వెన్నపూస రాసాక ఇలా నలుగు పెడతారండి.
ఉంటాయి.
దుబాబు.
మళ్ళీ వెళ్తావా? వెళ్తావా?
ఏం చేస్తుంది ఏమి?
లేదు, వెళ్ళిపోయారు.
ఆహా.